ఈరోజు rasam పెట్టుకోవడం చెప్తాను. rasam ఎప్పుడు పెట్టేలాగా పప్పు ఉడికించి పప్పుతో rasam కాకుండా ఒట్టి పెసరపప్పు ఒక 2-3 టైమ్స్ కడిగేసి సోక్ చేసిన పెసరపప్పు వేసుకోవాలి. అది కూడా మనం ఎక్కువ సోక్ చేయకలేదు, ఒక 5 మినిట్స్ మనం కడుగుతాం కదా, సోక్ చాలు. దానిలోనే మనం గార్లిక్ ఒక 2-3 గార్లిక్ ఇష్టపడిన వాళ్ళు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. అలాగే ధనియాలు అదిగో చూస్తారు కదా, rasam పౌడర్ కింద rasam పౌడర్ ఒక 2-3 స్పూన్స్. rasam పౌడర్ ఎలా చేయాలి అన్నది నేను ఇదివరకే చెప్పాను. ఒక 5 స్పూన్స్ ధనియాలు అయితే 5 స్పూన్స్ ధనియాలు, ఇది rasam పౌడర్ నేను ముందే చెప్పానండి. అది వేసుకున్నా పర్వాలేదు, లేదా డైరెక్ట్ 5 స్పూన్స్ ధనియాలు, ఒక 1 స్పూన్ కుమిన్ సీడ్స్, అలాగే ఒక 2-3 రెడ్ చిల్లీ, అలాగే మన కారాన్ని బట్టి రెడ్ చిల్లీ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఒక 2-3 స్పూన్స్ కందిపప్పు వేసి మిక్సీ వేసేసుకోవాలి. ఇలాగ పౌడర్ లాగా మిక్సీ వేసుకుని ఇది పెట్టుకుంటే చారు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు డైరెక్ట్ ధనియాలు అవి వేసేసినా పర్వాలేదు, ఇదే చారు పౌడర్ వేసినా పర్వాలేదు. వేసి ఇప్పుడు ఇది మిక్సీ పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి ఫస్ట్. అదే అందులోనే ఒక 2-3 ఇది కూడా వేసుకోవాలండి. టమాటా ఒక 2-3 లేదా 4 కూడా వేసుకోవచ్చు. టమాటా కూడా వేసుకుంటే బాగుంటుంది. పేస్ట్ లాగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ మనం పేస్ట్ లాగా చేసేసుకున్నాం. ఇందులో టమాటా కూడా వేసానండి. టమాటా, పెసరపప్పు, ధనియాలు, కుమిన్ సీడ్స్, మిరియాలు, అలాగే రెడ్ చిల్లీ, గార్లిక్ అన్నీ వేసి చింతపండు కూడా, టామరెండ్ కూడా వేసి ఇలా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇందులోనే మనం టామరెండ్ కూడా వేసుకోవాలి. టామరెండ్ పల్పు పక్కన పెట్టేసి మనం ఫస్ట్ పోపు వేసుకోవాలండి. ఆయిల్ పెట్టి ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాలి. మెంతులు ఒక పావు స్పూన్ వేసుకోవాలి. రసానికి మెంతులు వేస్తే సూపర్ ఉంటుంది. అలాగే ఒక పావు స్పూన్ కుమిన్ సీడ్స్, అలాగే ఒక పావు స్పూన్ మస్టర్డ్ సీడ్స్ వేసి పోపు వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ. ఇప్పుడు ఇందులో ఇంగు వేసుకోవాలండి. ఇంగు కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది.
చూసారు కదా, పోపు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కప్పులోకి తీసేసుకుందాం. కప్పులో తీసుకుని ఇందులో కొంచెం వాటర్ పోయండి మాడకుండా. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి సరిపడా, అలాగే కొంచెం పసుపు, టర్మరిక్ పౌడర్ వేసుకుని కలిపేసుకోవాలి. అది మరగనివ్వాలి బాగా. చూసారు కదా, ఇలాగా మనకి రసం చక్కగా చిక్కగా రెడీ అవుతుంది. దీన్ని బాగా మరగనివ్వాలి. ఇందులో మనం చారు పొడి వేసాం, పప్పు వేసాం, అన్నీ వేసాము. ఇది బాగా మరగాలి, పొంగకుండా మరిగించుకోవాలండి. చూసారు కదా ఎంత చిక్కగా వచ్చిందో, మన రసంలాగా వచ్చింది. ఇంకా వాటర్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. ఇది పొంగకుండా మటుకు చూసుకోవాలి. ఇది ఇలా మనకి కనిపిస్తుంది కానీ తర్వాత కొంచెం వాటర్ లాగా అయిపోద్ది, ఎందుకంటే పైకి తేలిపోద్ది. పప్పు అంతా ఉడికే వరకు మనకి పైకి తేలిపోద్ది ఇలాగా. చూసారు కదా, మనకు అప్పటికప్పుడు పప్పు ఉడికించుకోక లేకుండా కొంచెం పెసరపప్పు కానీ కందిపప్పు కానీ, కందిపప్పు కూడా వేసుకోవచ్చండి. కానీ పెసరపప్పు అయితే ఇలా చిక్కగా అవుతుంది, మనకు మెత్తగా కూడా నలుగుతుంది కాబట్టి పెసరపప్పు అయితే బాగుంటుంది. చూసారు కదా, ఉడికొచ్చేసింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి తక్కతక్క ఉడకనివ్వాలి. చూసారా, మనకి ఉడికొచ్చాక మనకి తెలిసిపోతుంది, కింద మనకి వాటర్ లాగే ఉంటుంది, ఇదిగో పైకి మట్టుకు ఇలా ఉంటుంది. అదిగో మనకు పప్పు మీద తెట్టు కడుతుంది కదా, అదే అనమాట అది. ఇంకా పలచగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ వేసుకోవచ్చండి, rasam కదా. ఈ పేస్ట్ కావాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఒక 2-3 డేస్ వాడుకోవచ్చు, ఇంకా అంతకు మించి అయితే ఉండదు. ఇంతే rasam చూడండి ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు లాస్ట్లో మనం అంతా ఉడికాక అప్పుడు పోపు అది వేసుకోవాలి. ఇది బాగా ఉడకనిద్దాం. కొంచెం బాగా మట్టుకు ఉడకనివ్వాలి, ఎందుకంటే పెసరపప్పు పచ్చివాసన రాకుండా ఉంటుంది. చూసారు కదా, rasam బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పోపు వేసేసుకుందాం. పోపు ముందే వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పోపు ఒకసారి వేసి ఒక ఉడుకు ఉడకనిచ్చి ఆఫ్ చేసేయాలండి. పోపు ఎక్కువ ఉడకనివ్వకుండా ఉంటేనే బాగుంటుంది. ఒక ఉడుకు అయితే ఉడకాలి, మళ్ళీ లేదంటే జీలకర్ర మనకి పంటి కింద పడుతూ ఉంటుంది. అయ్యాక ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర మటుకు వేసుకుంటేనే rasam సూపర్ ఉంటుంది. చూసారు కదా, చూసారా, పప్పు ఉడికించక్కర్ లేకుండా rasam రెడీ. పలుచగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా వాటర్ పోసుకోవచ్చండి. ఇది rasam ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Thank you, bye.